కావ‌లిలో షేర్ మార్కెట్ పేరుతో మనీ స్కామ్ సూత్రధారి కట్టించిన డబ్బులు ఎక్కడెక్కడ దాచాడు, ఎన్నెన్ని ఆస్తులు కూడబెట్టాడు కనుక్కోవడంలో కావలి పోలీసులు వేట సాగిస్తున్నారు. అదేవిధంగా అతని కుటుంబ సభ్యుల పేరున ఎన్నెన్ని ఆస్తులు ఉన్నాయి, వారి బ్యాంకు ఖాతాలపై ముమ్మరంగా ఆరా తీస్తున్నారు. తన ప్రధాన అనుచరులు బ్యాంకు ఖాతాలను కూడా సీజ్ చేసి పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. మరోపక్క కావలి, ప్రకాశం జిల్లా, నెల్లూరు ప్రాంతాల్లో పలు లేఅవుట్లలో ప్లాట్లు కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు సుబానీ ఎంతెంత డబ్బు కట్టించాడు, ఆ డబ్బులు రీపేమెంట్ ఎంతెంత చేశాడు అనే కోణంలోనూ డబ్బులు కట్టిన వారి నుంచి వివరాలు సేకరణలో బిజీగా మారారు. తనకి ప్రధాన అనుచరుడిగా మారిన కావలి రూరల్ కానిస్టేబుల్ రాధాకృష్ణ పెద్ద ఎత్తున ఆస్తులు కూడబెట్టినట్లు తెలుస్తోంది. రామాయపట్నం ప్రాంతంలో సుమారు ముప్పై ఎకరాల భూములు కొనుగోలు చేసినట్లు కూడా ప్రచారం సాగుతోంది. మరోపక్క సుబానీ బాధితులు పోలీసుల కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. తాము ఇంత కట్టామంటే ఇంత కట్టామంటూ వారు పేర్లు నమోదు చేసుకుంటున్నారు. విషయం తెలుసుకున్న తెలంగాణ నారాయణపేట జిల్లా మక్తల్ ప్రాంతానికి చెందిన వారు కూడా కావలికి చేరుకుని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి వద్దకు వచ్చి తమకు న్యాయం చేయాలని కోరారు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు బండి మీద పోతున్నారు. ఆగొచ్చా ఆగకూడదా అంట. అలా ఇల్లు ఇల్లు వచ్చా పాత వాడు
విట్నెస్.
ఫోన్ ఎత్తలేదు లేరు మీరు.
అవ్వట్లేదా? సోలార్ ఉండేది అది.
ఒకసారి పక్కన కూర్చో, నీకు ఇచ్చే అవకాశం మీకు చెప్పి
శుభ్రం తీసేసావు నీట్గా. వాడిని కానీ చెప్తే బాగా లేకుండా.
ఆ తాళంతో సహా.
ఇది నేషనల్ రైల్వే లైనే కదా, Calcutta to Chennai railway line ఏర్పాటు చేస్తే బోగోలులో రైల్వే తొమ్మిది వందల ఎకరాలు.
ల్యాండ్ని రైల్వే అండర్ లాజిస్టిక్ పార్క్ కానీ ఏర్పాటు చేస్తే ఒకవైపు రామాయపట్నం పోర్టు, ఇంకోవైపు నేను కాంగ్రెస్లో ఎంపీ అయిపోయినాను.
ఒకసారి రామారావు, నా లోగో తీయన్న.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.